మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే.
సో ఈ చైల్డ్ ప్రొటెక్షన్ చేయడానికి కానీ, రైట్స్ అందించడానికి కానీ డ్యూటీ బేరర్స్ ఎవరంటే అందాలి. కాబట్టి ఆ ప్రొవిజన్స్ క్రియేట్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. Primary responsibility government provision fix చేసిన తర్వాత మనము అటువంటి పిల్లల్ని మనం సొసైటీలో చూడకుండా ఉంటాము. పిల్లలందరినీ కూడా ప్రొటెక్టివ్ జోన్లో చూడటానికి అవకాశం ఉంటుంది అనేది మనం ఉండరు. మీరు గమనించండి, ఎప్పుడైనా సరే తల్లులు తీసుకొచ్చే ఒళ్ళో ఉన్న రోజుల పిల్లలు ఎప్పుడు మెలకువగా ఉండరు, నిద్రపోతానే ఉంటారు. వాళ్ళు నల్ల మందేసి తీసుకొస్తారు వాళ్ళకి. దానికి రోజుకి ఎంత ఉంటుంది, రోజుకి ఇన్ని రూపాయలు అని ఎంత ఉంటుంది, నెలకి ఇన్ని రూపాయలు అని ఎంత ఉంటుంది. ఒకవేళ ఆ తల్లి దగ్గర ఉన్నప్పుడు కనుక చైల్డ్ చనిపోతే ఒక సంవత్సరం అద్దె కడితే చాలండి. సో చైల్డ్కి ఈరోజు నేను 100 రూపాయలు కనుక పే చేయాలి, ఈ చైల్డ్ని నేను తీసుకెళ్ళి బెగ్గింగ్ చేసుకునే దానికి 100 రూపాయలు పే చేయాలని నేను ఒప్పందం కుదుర్చుకుంటే, నేను నల్లమంది వేసే క్రమంలో కొంచెం మోతాదు ఎక్కువయ్యి, లేదంటే ఎండ ఎక్కువయ్యి, వానలో తడిచి ఇంకేదైనా చిన్న యాక్సిడెంట్కి గురయ్యి నా దగ్గర ఉన్న చైల్డ్ చనిపోతే, నేను తీసుకొచ్చిన చైల్డ్ చనిపోతే సంవత్సరానికి ఎంత, రోజుకు 100 రూపాయలు చొప్పున 365 ఇంటూ 100 ఇంటూ చేసేసి ఆ డబ్బులు వాళ్ళకి ఇస్తే ఆ వాల్యూ అక్కడితో అయిపోయింది, ఆ చైల్డ్ వాల్యూ. సో అది మనం ఇచ్చే రూపాయల వెనకాల ఉండే ఇది. సో అది గుర్తుపెట్టుకోండి. ప్రొటెక్షన్ అనే దాని దగ్గర వచ్చింది ఇది. ప్రొటెక్షన్ ఇది ఎందుకు చెప్పానంటే నెగ్లిజెన్స్. ప్రొటెక్షన్ అంటే ఏం లేదండి, ఇన్ని రకాల సమస్యలు మనం మాట్లాడుకున్నాం, పిల్లల గురించి రకరకాల సమస్యలు ఉన్న పిల్లల గురించి మనం మాట్లాడుకున్నాం కదా. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవడం కష్టం. కానీ ఏ పిల్లల యొక్క సమస్య చూసినా సరే ఒక 4-5 రకాల ప్రమాదకరమైన కారకాలు వాళ్ళకు ఉంటాయి. ఏంటంటే ఏ ప్రాబ్లంలో చైల్డ్ ఉన్నా వాడి మీద అబ్యూజ్ ఉంటుంది, వేధింపు. అబ్యూజ్ అంటే వేధింపు ఉంటుంది. తర్వాత వైలెన్స్ ఉంటుంది ఆ చైల్డ్ మీద, హింస ఉంటుంది. వైలెన్స్ మీన్స్ హింస ఉంటుంది. ఎక్స్ప్లాయిటేషన్ ఉంటుంది అంటే దోపిడీ. నెగ్లిజెన్స్, మనం ఎలాగైతే వాడి రైట్ని మనం నెగ్లెక్ట్ చేసి మనం ఒక రూపాయి పడేస్తున్నామో, లేదా ఒక మనిషి చనిపోతే, ఆ పిల్లోడు చనిపోతే ఒక సంవత్సరం డబ్బులు ఇచ్చేసి వదిలిచ్చేసుకుంటున్నామో, మనం రెస్పాన్సిబిలిటీ ఎలాగైతే ఫీల్ అవ్వకుండా ఇగ్నోర్ చేస్తున్నామో ఇదే నెగ్లిజెన్స్. వాడికి అందాల్సింది అందకుండా పట్టించుకోకుండా ఉన్నదే నెగ్లిజెన్స్. తర్వాత అన్నెసరీ సపరేషన్ ఫ్రమ్ ఫ్యామిలీ ఉంటుంది. సో నేను అన్నెసరీ సపరేషన్ అన్నా, ఈ చైల్డ్ ఇంటి నుంచి అవసరం లేకుండా బయట ఉండటం, అయితే రన్అవే, కిడ్నాపు, అబ్డక్షను, మిస్సింగ్, అబాండన్ చేయటం, మాకు అక్కర్లేదని వదిలేయటం. మనం చూస్తూ ఉంటాం చాలామంది పిల్లల్ని మురికి కాలువల్లోనూ రకరకాల చోట్ల చూస్తూ ఉంటాం. మేము రెస్క్యూ చేసాం, ఒక ఊర్లో ఏరియా హాస్పిటల్ ముందు పొద్దున్న ఈ మున్సిపల్ స్వీపర్స్ ఊడుస్తూ ఉంటే కుక్కలు కొట్టుకుంటా ఉంటున్నాయి, ఒక కవర్ కోసం లాగుతున్నాయి నాలుగైదు కుక్కలు కలిసి క్యారీ బ్యాగ్. అక్కడేదో సౌండ్ వినపడిందని వీళ్ళు కుక్కలు తరిమేసి ఏముందా అని చూస్తే ఒక చైల్డ్ వచ్చింది, 2 రోజుల చైల్డ్ వచ్చింది దాంట్లోంచి బయటికి. ఆ వాసనకి, పురిటి వాసనకి కుక్కలు కొట్టుకున్నాయి తినాలని, ఆ చైల్డ్ని తినాలని. ఆ చైల్డ్కి లైఫ్ ఉంది కాబట్టి బతికింది. అలాంటి పిల్లలు ఎంతో మందిని రెస్క్యూ చేసాం. ఒకసారి కుక్కలు కరిచేసినాయి ఒక చోట కృష్ణానది ఒడ్డున పడేస్తే, అది కూడా ఒక హాస్పిటల్ దగ్గర పడేస్తే కుక్కలు ఒంటి నిండా కరిచేసినాయి. ఆ చైల్డ్ని లాక్కొని పీక్కున్నప్పుడు సేమ్ మళ్ళీ మున్సిపల్ వర్కర్స్ రెస్క్యూ చేశారు ఆ చైల్డ్ని. 15 రోజులు ఇంక్యుబేటర్లో అట్లాగే ఐసీయూలో పెట్టిన తర్వాత 16వ రోజున చనిపోయాడు ఆ బాబు. 15 రోజులు పోరాడాడు. మేము చాలా బాధపడ్డాం, వాడిని బతికించలేకపోయామని. ఇదంతా దేనికి వస్తుంది? Negligence and unnecessary separation. ఫ్యామిలీలో ఉంటే అది ఒక ప్రొటెక్టివ్ జోన్ చైల్డ్కి. వాడు దూరం కాపాడకూడదు కుటుంబానికి, కానీ దూరం అయ్యాడు. ఎందువల్లంటే ఏదైనా కారణం కావచ్చు. వాడు ఎప్పుడైతే అక్కడి నుంచి దూరం అయ్యాడో వాడు డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయాడు, వాడి లైఫ్ థ్రెట్ వచ్చింది. సో ప్రొటెక్షన్ కోల్పోయాడు. ఇక్కడ మనం ప్రొటెక్షన్ అనే పదానికి మీనింగ్ ఏంటి? రక్షణ కాదండి, తెలుగులో ట్రాన్స్లేషన్ అది, మీనింగ్ కాదు. ప్రొటెక్షన్ అంటే safeguarding the children from all type of abuses, violences, exploitations, negligence and unnecessary separation from family. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. Child protection means safe guard చేయటమేనండి. So
వాళ్ళు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకొని దత్తత తీసుకోవటం అంటే ఆ ప్రక్రియ అనేది అక్కడ నుంచి మొదలవుతుంది. సెంట్రల్లో అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా న్యూఢిల్లీలో ఉంటుంది ఈ కారా అనేది. తర్వాత స్టేట్ లెవెల్లో సారా అంటారు, state adoption resource agency సారా అంటారు. ఇది స్టేట్ లెవెల్లో ఉంటుంది. మనకున్న women and child welfare department డైరెక్టరేట్లో ఉంటుంది ఈ వింగు. తర్వాత జిల్లా స్థాయిలో వచ్చి సా అంటారు. సా అంటే స్పెషలైజ్డ్ అడాప్షన్ ఏజెన్సీ, ప్రత్యేక దత్తతా సంస్థ. ఇది జిల్లా స్థాయిలో అంటే ప్రతి జిల్లా స్థాయిలో ఉంటుంది ఈ సంస్థ అనేది. Women and child welfare department ద్వారా ఈ సంస్థ నిర్వహించబడుతుంది. దీనిలో వచ్చి పిల్లలకు ఎవరైతే పిల్లలు లేని తల్లిదండ్రులు భార్యాభర్తలు ఉన్నారో వాళ్ళు ముఖ్యంగా దత్తత తీసుకోవాలన్న ఆలోచన ఉన్నట్లయితే వాళ్ళు శారీరకంగాను మానసికంగాను దృఢత్వంగా ఉండాలి. మరియు వాళ్ళ దగ్గర సంబంధించిన వాళ్ళకు ఉన్న అర్హత సర్టిఫికేట్స్ అంటే ధృవీకరణ పత్రాలు, మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేటు, వాళ్ళ డ్రైవింగ్ లైసెన్సు, తర్వాత వాళ్ళ Aadhaar card, date of birth certificates ఇవి ఉండాలి.
ఈ దత్తత ప్రక్రియలో భాగంగా ఎటువంటి పిల్లల్ని మనం దత్తతకి ఇస్తామంటే వీళ్ళని OAS children's అంటారు. అంటే orphan, abandoned, surrendered childrens. ఈ మూడు రకాల పిల్లలు ఉంటారు ఈ శిశుగృహాలు. ఆర్ఫన్ అంటే అనాథ పిల్లలు, అబాండెడ్ అంటే వదిలివేయబడిన పిల్లలు. అంటే ఈ పిల్లలు మాకు వద్దు అని పుట్టినప్పుడే ఇందాక సార్ చెప్పినట్లుగా చెట్ల పొదల్లోనూ లేకపోతే చెత్త ఉన్న పొదల్లోనూ లేకపోతే ఎక్కడన్నా ఏదన్నా ప్లేసెస్లో వదిలిపెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇటువంటి పిల్లల్ని అబాండెడ్ చిల్డ్రన్స్ అంటారు. తర్వాత సరెండర్డ్ చిల్డ్రన్స్, ఈ పిల్లలు మాకు వద్దు అని సరెండర్డ్ డీడ్ రాసి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు సరెండర్డ్ డీడ్ రాసి వాళ్ళు ఆ పిల్లల్ని వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. ఇటువంటి చిల్డ్రన్స్, ఈ మూడు రకాల పిల్లలు దత్తత ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళని
అక్క.
నాన్నెక్కడా?
అయినా నువ్వేంటి ఇంత సంతోషంగా?
ఇవాళ నా 10th results వచ్చాయి. ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాను.
అవునా? అయితే కంగ్రాచులేషన్స్. ఒక నిమిషం ఆగు.
పంచదార డబ్బా అలా కొడతారా ఏంటి ఇవాళ? పంచదార డబ్బా ఎలా కొడతారా ఏంటి?
అక్క 10th class first వచ్చింది.
నాకు తెలుసు, అది అదృష్టవంతురాలు. అది అలా పాస్ అయిందే లేదో, మంచి సంబంధం కుదిరింది.
నాన్న, అప్పుడే పెళ్ళేంటి నాన్న? నాకు నా వయసు ఎంత నాన్న?
ఆడపిల్లకి పెళ్లికి వయసుకి సంబంధం లేదమ్మా.
మనసుతో కూడా సంబంధం లేదా నాన్న?
అంటే నీ ఉద్దేశం ఏంది?
నాన్న, నీకు చెప్పేంత దాన్ని కాదు నాన్న నేను. కానీ నాకు ఇప్పుడే పెళ్ళి వద్దు. ఇప్పుడే నా 10th పూర్తయింది. ఇంకా చదువుకోవాల్సింది చాలా ఉంది.
ఆకాశంలో వివరించకుండా కొంచెం నేల మీద ఉండి మన పరిస్థితిని అర్థం చేసుకుంటే మంచిది. నీకు ఈడు జోడు బాగున్నా నా ఇచ్చాడు అంతే.
నాన్న,
అక్క.
ఇక నా జీవితం నా కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇక నువ్వన్నా బాగా చదువుకో.
ఏడవకక్క, నువ్వేడుస్తుంటే నాకు కూడా ఏడుపు వస్తుంది.
ఏ మీ ఏడుపు పొడుపులు పెట్టి నా పరువు రోడ్డు మీద లాక్కొస్తారా ఏంటి? నేను చెప్పినట్టుగా తల వంచుకొని ఆ మూడు ముళ్ళు వేయించుకొని నా పరువు నిలబెట్టు, సరేనా? నా సంగతి తెలుసుగా.
నాన్న.
నడవండి, మీకు కాదు పెళ్ళి, నా కూతురికి. నడవండి.
చూడు, ఈ మాటకి ఏ మాట చెప్పుకోవాలో కానీ పెళ్ళిని చూడు ఎంత గ్రాండ్గా చేశారో.
అవును కదా.
ఏంటి మీ బొందే, పసిబిడ్డను తీసుకొచ్చి పెళ్లి చేస్తున్నారు. ఎంతసేపు ఉన్నా భోజనాలు తిన్నామా, పెళ్లి పనులు అయిపోయా అన్నదే కాదు, బాల వివాహాలు చేయకూడదని చెప్పాలి. ఇవన్నీ మనకెందుకులే గాని పెళ్ళికొచ్చామా తిన్నామా అన్నట్టు వెళ్ళిపోదాం రండి.
బ్యాగ్ తీసురా. గీత, బ్యాగ్ తీసురా.
తెస్తున్నానండి.
పిల్లలేరే?
అదిగో శ్వేత, లత, నాన్న వెళ్తున్నారు, రండి రండి. నాన్న
నాన్న, సాయంత్రం చాక్లెట్లు తీసుకురావా?
సరేనమ్మా, సాయంత్రం వచ్చేటప్పుడు చాక్లెట్ తెస్తా, నువ్వు వెళ్ళి ఆడుకో.
సరే నాన్న.
ఓకేనా, బాయ్.
ఏమండి, ఒక నిమిషం. మీరు నా కాలేజీ అడ్మిషన్ తీసుకొస్తా అన్నారు కదా, అది ఇంకా తెలియదు, దాని గురించి చెప్పండి.
ఆఫీస్ అడ్మిషన్ మీద వేరే సిటీకి వెళ్తున్నానని తెలుసు కదా, కాలేజీ అడ్మిషన్ ఖచ్చితంగా తీసుకొస్తా వచ్చేటప్పుడు. ఓకేనా, బాయ్.
సరే అండి, బాయ్.
ఇప్పుడు చదువు ఎవరిని ఉద్ధరించాలని నీవు?
అత్తయ్య, నేను కూడా మా ఆయనతో పాటు జాబ్ చేసి పిల్లల్ని చదివించుకుంటాను.
చదువు చదువు అన్న అంత తాపత్రయం ఉన్నదానివి పెళ్ళెందుకు చేసుకున్నావో మరి?
అత్తయ్య.
అత్తయ్య, ఒరే ఇది ఎప్పుడు ఉండే గోలేగా, నువ్వు వెళ్ళు.
అమ్మా, నీకేం తెలియదు, నువ్వు ఊరుకో. గీత, నీకు ఖచ్చితంగా కాలేజీ అడ్మిషన్ తీసుకొస్తా, ఓకేనా, బాయ్.
సరేనండి, బాయ్.
చూస్తా చూస్తా, ఎలా ఎన్నాళ్ళు ఇలా సాగిస్తావో చూస్తా. అవకాశం దొరికినప్పుడు చెప్తా నేను ఈ పని.
అత్తయ్య, అత్తయ్య.
చీ పోవే.
హలో.
హలో, అమ్మ, మేము గాంధీ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాము.
ఎవరండి?
ఈ ఈ నెంబర్ గల వ్యక్తి సిటీ కాలేజీ ముందు చనిపోయి ఉన్నారు, యాక్సిడెంట్ అయి చనిపోయి ఉన్నారు.
చెప్పండి.
వారి బాడీని తీసుకోండి.
అయ్యో అయ్యో అయ్యో, ఏమండి ఏమండి, ఎంత పని జరిగిపోయిందండి. ఏమండి ఏమండి ఏమండి, ఎంత పని జరిగిపోయింది.
అయ్యో ఒసే, ఏంటి ఈ నట్టింట్లో ఏడుపులు పెడవంపులు పెడుతున్నావు? ఇప్పుడు ఏం జరిగిందని?
అత్తయ్య, ఆయన కాలేజీ దగ్గరికి రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు చనిపోయారు అత్తయ్య.
అయ్యో ఒసే, ఎంత పని చేశావే! నీ పాడు చదువు వల్ల నా కొడుకును పొట్టను పెట్టుకున్నావే. ఒసే, నీ దరిద్రపు చదువు వల్ల నా కొడుకును నాశనం చేసావు కదవే.
అత్తయ్య.
ఒసే, నువ్వు పక్కకు వెళ్ళే.
అత్తయ్య.
ఒరే కుమారు కుమారు అవే, అయినా నా కొడుకుని చంపిందానివి నా ఇంట్లో ఏ మొహం పెట్టుకొని తిరుగుతున్నావే నీవు ఇంకా?
అత్తయ్య.
ఒసే, నీవు నా కొడుకుని మింగేసిన తిమింగలానివే. నా కొడుకుని చితిలో కాల్ చేసి ఏ మొహం పెట్టుకొని నా కొడుకు పటం ముందు దీపం వెలిగిస్తున్నావే? ఛీ, ఇక్కడ ఇంకొక నిమిషం నా ముందు నించున్నావు అనుకో, నేనేం చేస్తానో కూడా నాకు తెలియదు. ఛీ పోవే, బయటికి వెళ్ళి ఇక్కడి నుంచి.
అత్తయ్య అత్తయ్య.
అక్క, బాగున్నారా? బాగున్నారా? లోపలికి రా అక్క.
నాన్నెక్కడా?
ఉన్నాడు నాన్న.
ఎలా ఉన్నావు నాన్న?
ఆ ఏదో ఉన్నారే అమ్మా. నీ బతుకుని ఇలా చూసి మీ మొగుడు చనిపోయిన నీ దురదృష్టం వల్ల తర్వాత నీ చెల్లికి పెళ్లి అవుతుందా లేదా అని అనిపిస్తుందమ్మా.
అక్కని చూసావుగా అన్న నాన్న, అక్క ఏ పరిస్థితిలో ఉందో. ఇవన్నీ ఎందుకు?
మీరేం చిన్నపిల్లలు కాదు, అన్నీ తెలియాల, లేకపోతే తర్వాత నింద నా మీద వేస్తారు.
నాన్న, నువ్వు తెలివితో మాట్లాడుతున్నావు నాన్న, కొంచెమన్నా ఆలోచించవా? నేను మొగుడిపోయి పుట్టింటికి వస్తుంటే అత్త పట్టిన కష్టాలతో పడలేక పుట్టింటి దగ్గరికి వస్తుంటే ఆశతో వస్తే నువ్వు కూడా ఆ మాటలతో నన్ను మానసికంగా బాధపరుస్తున్నావు నాన్న.
అంటే నీ జీవితాన్ని నాశనం చేసింది నేనంటావా?
నాన్న,
ఎవరి కర్మకి ఎవరు నస్తే ఏముంటుంది? చెల్లి పెళ్లి చేయాలని.
నాకు ఈడు లేదు ఇవురము లేదు ఓయమ్మలో, ఇంతలోనే పెళ్ళంటారే మాయమ్మలో. లేదు ఇవురము లేదు ఓయమ్మలో, ఇంతలోనే పెళ్ళంటారే మాయమ్మలో. జాడ మీద సత్తువ ఉందా ఓయమ్మలో, నా బాల్యమంతా బంది చేస్తారా మాయమ్మలో. జాడ మీద సత్తువ ఉందా ఓయమ్మలో, నా బాల్యమంతా బంది చేస్తారా మాయమ్మలో. వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడి ఈడులోనే పండెడంత బాధ్యత భారం. వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడి ఈడులోనే పండెడంత బాధ్యత భారం. నా ఈడు పిల్లలంతా ఆడి పాడుతూ ఉంటే నే మనసు చంపుకొని బాధపడుతుండాలా? బడికి పోయి చదువుకునే వయసే నాది, వరి నాటుపోయే కూలి నాటి బతుకు చేస్తారా? పేదరికం వెంటాడితే పెళ్లి చేస్తారా? పేదరికం వెంటాడితే పెళ్లి చేస్తారా? పెద్ద మనసు చేసుకొని మన వినాలకిస్తారా? వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడి ఈడులోనే పండెడంత బాధ్యత భారం. వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడి ఈడులోనే పండెడంత బాధ్యత భారం. అత్తగారి ఇల్లు అంటే నీకు తెలవదా? మన అమ్మ కాదు ఉండేదత్తమ్మనే కాదా? పొద్దెక్కేదాకా పండుకుంటే ఊరుకుంటారా?
ఆలోచించి చూడు నీకు జరగనే లేదా? 18 ఏళ్ళు నిండకుండా పెళ్లి చేస్తారా? 18 ఏళ్ళు నిండకుండా పెళ్లి చేస్తారా? పడరాని పాట్లు పడి నన్ను సావమంటారా? వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడి ఈడులోనే బండెడంత బాధ్యత భారం. వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడి ఈడులోనే బండెడంత బాధ్యత భారం.
ఎడ్యుకేటెడ్ వాళ్ళు పెంచుకుంటామో అదేవిధంగా వాళ్ళ పిల్లల్ని పెంచాలి అనేటువంటి అవగాహన రాహిత్యం వల్ల కుటుంబంలో ఒకరిద్దరు తండ్రులకి మద్యపానం అలవాట్లు, ఇతర దురలవాట్లు ఉండటం వల్ల ఈ రకమైన సామాజిక నేపథ్యంలో వాళ్ళ కుటుంబంలో ఉన్న అసమానతలు, సరైన అలవాట్లు ఉండకుండా ఉండటం, దురలవాట్లకు అలవాటు పడటం, మత్తు పానీయాలకి ఇతర దురలవాట్లకి లోను కావటం వల్ల వాళ్ళ పిల్లల్ని వాళ్ళ బాధ్యతగా పెంచలేకపోతున్నారు. దానికి పర్యవసానంగానే వాళ్ళ పిల్లల్ని వాళ్ళు ఏదో ఒక పనిలో పెట్టడం, బడికి పంపకుండా చేయడం జరుగుతూ ఉంది. కానీ ఎప్పుడైతే మనం సామాజికంగా మనం ప్రజల్లో, పౌరుల్లో కొంత మార్పు తీసుకొచ్చినట్లయితే వాళ్ళకున్న ఇప్పుడు లిమిటెడ్ పీపుల్ ఎలాగైతే ఇద్దరు ఉంటున్నారు కాబట్టి పిల్లలు అంతకు ముందులాగా మేము 2003 నుంచి చైల్డ్ లేబర్ రాస్తున్నామండి. 2003లో బాల కార్మికుల్ని పనిలో పెట్టుకునే వాళ్ళు రాసేటప్పుడు చాలా మంది పిల్లలు పనిచేస్తా కనపడ్డారు. ఎక్కడ పడితే అక్కడ పిల్లలు, ఆటో గ్యారేజీలు, మెకానిక్ షెడ్లు, బట్టల షాపులు, ఫ్యాన్సీ షాపులు, హోటళ్ళు, బార్లు, రెస్టారెంట్లు, ఇవే కాకుండా ఫ్యాక్టరీస్. ఇంతమంది 2003 నుంచి 2015 లోపు దాదాపు ఒక 60% తగ్గిపోయారండి పిల్లలు. ఎందుకంటే ప్రజల్లోనే కొంత అవేర్నెస్ వచ్చింది. పిల్లల్ని పనిలో పెడితే కేసులు పెడతారు, యజమానుల మీద కేసులు పెడతారు, కోర్టులో పెనాల్టీలు కట్టిస్తారు, జీతాలు తక్కువ ఇచ్చారని పెనాల్టీలు వేస్తారు అనేది ప్రజల్లో ఒక 60% అవేర్నెస్ అయితే వచ్చిందండి 25 సంవత్సరాల్లో. కానీ ఇంకా రావాల్సి ఉంది. దానికి మనం తీసుకోవాల్సిన చర్యలు చాలా వరకు అన్ని డిపార్ట్మెంట్లు మమేకమై ఒక రెస్క్యూ టీమ్గా ఏర్పడి లైన్ డిపార్ట్మెంట్లన్నీ త్వరగా కంటిన్యూగా డ్రైవ్లు చేస్తానే ఉన్నాం. దాని గురించి ముందుగా అసలు బాలలు ఎందుకు కార్మికులుగా పనుల్లో పెడుతున్నారనేది ముందు మనం జనరలైజ్గా మాట్లాడుకున్న తర్వాత చట్టం గురించి చెప్తాను కొంతవరకు. మేము ఇప్పుడు దాకా పిల్లల కేసులు రాసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మా దగ్గరికి యజమాని పరిగెత్తుకు వచ్చేస్తారు, ఈ కేసు తీసేయండి, ఈ కేసు తీసేయండి. ఆయన మేము వినపడితే పొలిటికల్గా కూడా వెళ్ళిపోతూ ఉంటారు, నాకు ఫోన్లు వస్తూ ఉంటాయి. తర్వాత వాళ్ళు చెప్పేది ఏంటంటే వచ్చి, ఆ పిల్లవాడి నాన్న సరిగా ఉండడమ్మా, ఆయన తాగి తిరుగుతూ ఉంటాడు, వాళ్ళ అమ్మ.